అమ్మవారికి బోనం సమర్పించాము. ఈ బోనాల పండుగ ఓన్లీ తెలంగాణలోనే జరుగుతుంది. ఉదయం అయితే పొద్దున లేచి ఇంటిని శుభ్రం చేసేసి ఇలా గడపని చక్కగా ముగ్గు పెట్టేసి పసుపు రాసేసి ఇలా చక్కగా అలంకరించేసుకున్నాను. ఫస్ట్ మన ఇంట్లో పండగ వాతావరణం కనిపించాలంటే ఇటువంటివైతే తప్పనిసరిగా చేయాలి. ఇలా అలాగే తులసమ్మ దగ్గర కూడా చక్కగా అలంకరించేసుకున్నాను. ఇంకా ఈ ఇంట్లో పూజ సామాన్లు అన్నమాట, అందరూ చేసేదే అనమాట. నీట్గా శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను, ఓన్లీ పితాంబరంతో అనమాట. పూజ సామాన్లని ఎప్పుడు తలతలాడుతూ కొన్ని రోజుల పాటు కలర్ షేడ్ అవ్వకుండా ఉండడం కోసం నేను ఆల్రెడీ వీడియో చేశాను, తప్పకుండా చూసేయండి. ఇక అలాగే అమ్మవారికి అన్నం వండేసి పెరుగన్నం అయితే కలిపి సిద్ధం చేసేసుకున్నాను. ఇదంతా చేసుకోవడానికి ముందైతే శుభ్రంగా ఆ అగ్నిదేవుడు ఉద్భవించే చోట అన్నమాట, అంటే మన గ్యాస్ అన్నమాట, అక్కడైతే బొట్టు పెట్టి మంచిగా అలంకరించుకొని నైవేద్యం చేయడానికైతే అన్నీ సిద్ధం చేసేసుకున్నాను. చూసారా, పాలు పొంగాయి. ఇప్పుడు చక్కగా ప్రసాదం అయితే ఆ అమ్మవారికి బోనం తయారు చేసేసాను. బోనం అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారనమాట. కొంతమంది పాశం, మరి కొంతమంది పులగం, ఇంకా కొంతమంది తోటకూరేసి అన్నం వండి పెడతారు. ఇలా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చేసుకోవచ్చు అన్నమాట. సో మాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు ఇలా ఒక్కటే పరమాన్నం వండుకొని ఇలా తీసుకొని పోతారు కనుక నేను అదే ఫాలో అయ్యాను. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, గారెలు కూడా చేసేసాను అమ్మవారికి. ఇంకా అంతా పూజ చేసేసి అన్నీ అమ్మవారికి సమర్పించుకున్నాను. ఎండాకాలం అయిపోయి వర్షాకాలం స్టార్ట్ అయ్యేటప్పుడు సీజనల్ వ్యాధులు అనేవి వస్తూ ఉంటాయి కదా, అటువంటి ప్రకృతి నుంచి సంభవించే వ్యాధులు ప్రజలని ఇబ్బంది పెట్టకుండా ఈ ఊరిని కాపాడమ్మా అని అమ్మవారికి ప్రతి సంవత్సరం ఇలా ఆషాఢ మాసంలో, శ్రావణ మాసంలో బోనం చెల్లించుకుని అమ్మవారికి మొక్కుతారు. పురాతన కాలంలో అయితే ప్లేగ్ వ్యాధి అనేది ప్రజలకి సంభవించి ఊరు ఊరంతా నాశనమవుతూ ఉన్న సమయంలో ఆ అమ్మవారికి ఇలా బోనం చెల్లించి మొక్కుకున్నారంట. ఆ తర్వాత ఆ అమ్మవారి కృప వలన ఆ వ్యాధి పూర్తిగా తగ్గిపోయిందనమాట. అందుకే అప్పటి నుంచి ఇది ఆచారంగా కొనసాగుతూ వస్తూ ఇప్పుడు కూడా నడుస్తూనే ఉంది. అలాగే కొంతమంది బలిదానం ఇస్తారనమాట, కోళ్ళు కానీ మేకలు కానీ. నాకు తెలిసి అప్పట్లో ఇలాంటి బలిదానాలు చేయడం వల్ల ఆ అమ్మవారు శాంతించి ప్రజలని కాపాడారేమో, లేదంటే దీని గురించి ఒక పూర్తి సమాచారం అయితే నాకు తెలియదు. మీకు తెలిసి కామెంట్ చేయండి.